సదాశివపేట మండలం ఆడూరు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ యాదవ్ వార్డు మెంబర్ అభ్యర్థులతో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తరి గుర్తిపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీలు అల్లం లలిత శివకుమార్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు పాల్గొన్నారు ಗೆ ಅನ್ನುಟ ಗೌರು ಗುರ್ದಕ್ಕೆ ಅನ್ನುಟ وګ್ರಮ್ಮ ಟೆನ್ಷನ್ ಮಾಡ್ಕೊಂಡು ಏನು ಇಬ್ಬಾಗಿ ಬಾಳಿಗ್ರಲಕ್ಕೆ ಆದ್ರೆ ಎಲ್ಲಿಂದ ಕಟ್ ಐತದೆ ಸರ್ ಅನ್ನುಟ ನಾವು ಅಂತ ಒಂದು ನಾವು ನಾವು మనం కూడా ఏమడుగుతున్నాము ఊరు మీద మనం యాభై ఎక్కువ ఎప్పటికే మన స్కూల్ గురించి శ్మశాన వాటికల గురించి గుళ్ళ గురించి అడుగుతున్నాం మంచిగా గెలిపించిన తర్వాత మనం ఇవన్నీ పనులు చేసుకుంటాం పూర్వం మనం మీరు చెప్పేది చెప్పండి వార్డు మెంబర్స్ ఏమో గ్రాస్ట్రూట్స్ ఏం చేయండి గెలిచిండి మీ ఊరు మధ్య చేసుకోండి మన ఊరి ఇంతకుముందు కూడా ఎప్పటిన్నారు పక్కన కూడా కేసీఆర్ నేను పక్కన పెట్టి మరి ఇంకేం రోజులు భార్యను గెలిపిస్తుంది బద్దని గెలిపిస్తుంది మళ్ళా కావాలంటే కూడా కరెక్ట్ కాదు అవకాశం ఇయ్యాలి ఎక్కిచ్చే ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ మా A ver de no. నాగలక్ష్మిని మరియు వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించాలని ఆరు గ్రామ ప్రజలందరూ కోరుకుని ఇంతకుముందు అభివృద్ధిని పది సంవత్సరాల అభివృద్ధిని ఒక్కసారి బేరీ చేసుకొని ఓటు వేయగలరని మా మనవి ఇంతకుముందు ప్లాట్లు ఇస్తానే అది ఇస్తాను ఇది ఇస్తాను పది పది సంవత్సరాలు గడిపేసి మళ్ళీ ఇప్పుడు అదే వాదనతో ఇస్తాను ఇస్తానొస్తుంది ఒక్కసారి ప్రజలు ఆలోచించండి ఆయన ఇంతకుముందు చేసిండో ఆ వాదనలు కూడా ఇంకా ఆయన నెరవేర్చలేరు మళ్ళీ అదే దాంతో ఏం నేను చేస్తాను ముందుకొస్తున్నాడు కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి అప్పుడున్న అభివృద్ధికి ఇప్పుడున్న అభివృద్ధికి ఏం చేసి ఏం చేయలేదు మీరే ఆలోచించి ఓటు నిర్ణయించగలరని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మెండల నాగలక్ష్మికి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి మన ఊరు అభివృద్ధి పరచుకోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను ఈరోజు మన గ్రామ సర్పంచ్ ఎన్నిక సందర్భంగా ప్రచారంలో భాగంగా మన టిఆర్ బిఆర్ఎస్ అభ్యర్థి బలపరిచిన మా ఎమ్మెల్యే సార్ చిత్తప్రభ గారు బలపరిచిన అభ్యర్థి బండల నాగలక్ష్మి గారు కత్తెల గుర్తుకు వేటేసి గెలిపించబడుతుంది ఎందుకంటే గత సంవత్సరం పది సంవత్సరాలుగా ఈ మన సర్పంచ్ను గెలిపించడం జరిగింది ఆయన చర్చిన వాగ్దానాలు ఎప్పుడూ నెరవేరలేదు ఎందుకంటే మాకు మైనార్టీకి ముఖ్యంగా ఎంతనో పది సంవత్సరాల క్రితమే మేము సపోర్ట్ ఇచ్చి గెలిపించడం జరిగింది ఆయన మాకు రెండు మూడు వాగ్దానాలు ఇచ్చాడు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు మాకు ఎందుకంటే మాకు కొన్ని గర్భస్థానం కానీ అవన్నీ గెలిపించినాం ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు మా మైనార్టీలకు ఎంతో నష్టం జరిగింది పైసా పరం కూడా నష్టం జరిగింది మాకు ఎన్నో వాగ్దానాలు చేసేవాడు కానీ ఊరికి కూడా ఏం నష్టం నష్టం చేసింది తప్పితే అభివృద్ధి పనులు చేసింది లేదు ఎందుకంటే కేసీఆర్ వచ్చిన తర్వాతేనే మా దగ్గర బ్రిడ్జ్ అయింది రైతు వేదిక అయింది మన షాజిమబాక్లో చా అయింది అంగన్వాడీ బిల్డింగ్ అయింది అన్నీ అప్పుడు చేసిన కేసీఆర్ సార్ వాగ్దానలు చేసినే ఉన్నాయి ఈయన చేసింది ఏం లేదు ఈయన చెప్పింది మొత్తం కబరాస్థాన్ గురించి మాకు వాగ్దానం చేసిండు గత పది సంవత్సరాలతో రెండు వేల పద్నాలుగులో వాగ్దానం చేసిండు చేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో వాగ్దానం చేసిండు చేయలేదు తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నా అంటే మీకు చేస్తూ ఉంటుండు ఫ్లాట్లు ఇస్తా ఉంటు గత పది సంవత్సరాలు కూడా ఫ్లాట్లు ఏం చేయలేదు అందుకే అబద్ధాలు వాగ్దానం చెప్పి మా ప్రజలను ఆరు ప్రజలను తప్పదోట్రిసం తప్పితే ఏమేమి అంతే ఏం చేస్తా ఈసారి మార్పు చేసుకోవాలి మనం అందరం తప్పకుండా మా బండల నాగలక్ష్మి గారు మరియు సద్గుణ గారు ఈ వార్డులో నిలబడిన సద్గుణ గారు ఓటేసి గెలిపించాలి అట్లనే బండల నాగలక్ష్మి సర్పంచ్ గుర్తు కలెక్టర్ గుర్తుకు మరియు సద్గుణ గారి కళాలు సద్గుణ గారికి మన గ్యాస్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలని మా యొక్క మైనార్టీల యొక్క మనీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో మా సర్పంచ్ అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ గారి కత్తెల గుర్తు కత్తెల గుర్తుకు ఓటేసి ఆరూరు గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తూ ఇంకో విషయం ఏంటంటే పది సంవత్సరాల నుంచి ఒకరే పరిపాలన చేసుకుంటూ వస్తున్నారు మార్పు జరగాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ప్లాట్లు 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 అనుకుంటూనే వస్తున్నాం రెండుసార్లు రెండు ప్లాట్లు ఇప్పుడు మళ్ళోసారి మూడో ప్లాట్ వస్తుంది ఆరూరు గ్రామ ప్రజలారా గుర్తుంచుకోండి ఫస్ట్ గెలిచిన తర్వాత ప్లాట్ రోజు వరకు లేదు ఈ రోజు కూడా ఏ ప్లాట్ కూడా రాదు కాబట్టి మేము ఆరూరు గ్రామం పైన యాభై ఎకరాల భూమి అడుగుతున్నాం ప్లాట్ల గురించి పదిహేను ఎకరాలు అడుగుతున్నాం స్కూల్ గ్రౌండ్ గురించి అడుగుతున్నాం మైనార్టీ హిందూ క్రిస్టియన్ శ్మశాన వాటికల గురించి కూడా స్థలం అడుగుతున్నాం కాబట్టి ఆరూరు గ్రామ సర్పంచ్గా బండల నాగలక్ష్మి గెలిపించండి అభివృద్ధి చేసుకుందాం అవకాశం ఇవ్వండి ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చాలా మాయమాటలు చెప్పింది ఆరు గ్యారంటీలని వృద్ధులకు పింఛన్ ఇస్తానది నాలుగు వేలు ఇప్పటికీ ఏలేదు రెండు సంవత్సరాలు అవుతుంది యాభై వేలు బాకీ ఉన్నారు ఇంకా మనకు ఈ మన మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు రెండు వేల ఐదు వందలు ఇప్పుడు రెండు సంవత్సరాలు బాకీ ఉన్నారు రుణమాఫీ ఏ ఒక్కరికి కాలేదు విలేజ్లో సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు వాళ్ళు మాయా మాటలు చెప్పి విజయశ్వరు తప్ప బతుకమ్మ చీరలు మాయమైనాయి హిందూ మన ముస్లిం ముస్లిం వారికి షాదీ మన మన రంజాన్ తోఫా మాయమైంది క్రిస్టియన్ వాళ్ళకు కూడా క్రిస్టియన్ పండుగ చీరలు ఇస్తూ అవి కూడా మాయమైపోయినాయి కళ్యాణ లక్ష్మి తులం బంగారం మాయమైపోయింది ఎందుకంటే లక్షా నూట పదహారు కేసీఆర్ పెట్టిందే ఇస్తున్నారు కాబట్టి అందరూ ఆలోచన చేయండి అభివృద్ధి చేసుకుందాం అభివృద్ధి చేసుకు టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో నిలబడ్డ అభ్యర్థి మనకు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి లోకల్ ఎమ్మెల్యే లేకుంటే ఇంకా కొద్ది ఇబ్బంది ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఫ్లాట్లు తీసుకుందాం అభివృద్ధి చేసుకుందాం అంటూ కత్తెర గుర్తుకు ఓటేయమని ఆరూరు గ్రామ ప్రజలను అడుగుతున్నా దయచేసి అత్యధిక మెజారిటీతో కత్తెర గుర్తుకు ఓటేయండి మార్పు కోరుకోండి ఎప్పటికీ ఒక్కరే కరెక్ట్ కాదు కేసీఆర్ అటువంటి మార్పు కోరుకోండి మార్పు కోరుకోండి అభివృద్ధిని చేసుకుందాం జై తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆరులో సర్పంచ్ అభ్యర్థి అయిన బండల నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో అందరము ఇంటింటి ప్రచారం చేయడం ప్రారంభించడము ఈ సర్పంచ్ ఎలక్షన్లో నాగ బండల నాగలక్ష్మిని గెలిపించగలరని మా ఆరూరు గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను ఎందుకు అని అంటే గ్రామాల మహాత్మా గాంధీ ఏం చెప్పారు అంటే గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పారు నిజమైన గ్రామ స్వపరిపాలన కావాలని కోరుకుంటున్నాం నిజమైన ఒక గ్రామ సర్పంచ్ ఒక విధులు ఏంటివి అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవడం అంతేగాని రియల్ ఎస్టేట్ చేయడము దాని ద్వారా మనం ఓట్లు లబ్ధి పొందడము దానిలో కొంతమందికి లబ్ధి చేయడం అనేది సర్పంచ్లో ఉద్దేశం కాదు ఇప్పుడు అలా కొనసాగుతోంది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి మన దేశ మన ఊరిని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలి మౌలికమైన సదుపాయాలు చేసుకోవాలి అభివృద్ధి పరంగా మన గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని లాభించుకోవాలనే విధంగా ఆలోచించాలి ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఇవ్వాలనేది కూడా ఆలోచించుకొని ముందుకు పోవాలి అదే ఒక సర్పంచ్ యొక్క అభ్యర్థి ముఖ్య లక్ష్యం ఉంటుంది ఆ ముఖ్య లక్ష్యంతో ఈరోజు మేము గ్రామంలోకి వెళ్తున్నాము మా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఎందుకంటే కూడా ఏందంటే మనకు రోడ్లు వేయడం తప్ప ఇప్పటి వరకు పది సంవత్సరాల సర్పంచ్ పదవిలో ఇప్పుడున్న సర్పంచ్ చేసింది ఏం లేదు అవి సెంట్రల్ గవర్నమెంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చినాయి దాని చేశారు చేసింది కాబట్టి లేదు ఇంతకుముందు గతంలోనే చేసింది ఏదైనా కూడా ఒక స్కూల్ బిల్డింగ్ కట్టినా ఒక గ్రామ పంచాయతీ కట్టినా ఫస్ట్ ఊళ్ళో రోడ్లు సీసీ రోడ్లు వేసినా నీటి స నీటి సదుపాయాలు చేసినా అది కూడా ఇంతకుముందున్న మా సర్పంచులు గత ఇంతకుముందు చేసిన పట్లలో బరాజు గారు కాని అండి అల్లం సిద్దమ్మ గారు కానివ్వండి ఇంతకుముందు చేసిన ఉప సర్పంచ్ సదాశివుడు గారు కానీ వాళ్ళు చేసిందే కానీ ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు ఇంతకుముందు గత సంవత్సరం వచ్చిన భూములను ఇప్పుడు అమ్మిపించి అప్పుడు పేదవాళ్ళకు నిరుపేదలకు ఇప్పించిన భూములవి ఇప్పుడు టీజీఏఏసీలో ఇచ్చి ఈరోజు నేనే ఏదో అభివృద్ధి చేసినా అని ఫీల్ అవుతున్నారు అది అభివృద్ధి కాదు నిరుపేదలకు వాళ్ళు ఇచ్చిన భూమికి కావలసినంత దానికి ఎంతైతే విలువ ఉంటుందో అంత దానికి నష్టపరిహారం కట్టించి కాంపన్సేషన్ చెల్లించి తీసుకుంటే ఇంకా బాగుండేదని మేము కోరుకుంటున్నాము ఎందుకంటే అభివృద్ధిని ఆశిస్తున్నాం మేము కూడా టీజీఐసిసి రావడం వల్ల మా ఊరు కూడా అభివృద్ధి చెందుతుంది దాన్ని మేము హర్షిస్తున్నాం రావాలని కోరుకుంటున్నాం కానీ నిరుపేదలకు వాళ్ళకి భూమి పోతే మళ్ళీ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ చేయలేము అంటే మళ్ళీ ఇంకో భూమి ఇచ్చే పరిస్థితుల్లో మనం ఇప్పుడు లేము కాబట్టి వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ వాళ్ళకు కాంపన్సేషన్ ఇచ్చి ఉంటే